హాయ్ అండి అందరికీ. ఈరోజు మా నందివర్ధనం పూల చెట్టు వీడియో అయితే మళ్ళీ తీస్తున్నాను. ఇంతకుముందు నేను వీడియో చేశాను, ఆ రోజు కూడా చాలా సంతోషంగా అనిపించింది. అచ్చం గులాబీల్లా ఉన్న నందివర్ధనం పూలని మళ్ళీ ఈరోజు చేయాలనిపించింది. ఈ పూలు కోస్తూ ఒక వీడియో చేస్తున్నాను. ఎన్ని పూలు వచ్చాయో మీకు చివరిలో చూపిస్తాను. ఈ పూలు మన ఇంట్లో పూసిన పూలు కోస్తుంటే ఉండే సంతోషమే వేరు. మన ఇంట్లో లేనప్పుడు ప్రతి పువ్వు మనకు అపురూపమే. మన ఇంట్లో పూసినప్పుడు ఆ పూలతో దేవుడి పూజ చేసినప్పుడు ఉండే సంతోషం ఉంటుంది చూడండి, అది వెలకట్టలేనిది. నాకైతే అట్లాగే అనిపిస్తుంది. నేను పక్కింటి నుండి ఎదురింటి నుండి పూలు తెచ్చి పూజ చేయనండి. మనకు వీడియోలలో చెప్తున్నారు కదా, అలా వేరే వాళ్ళ చెట్టు తీసుకొచ్చి పూజ చేస్తే ఫలితం ఉండదు అని. అందుకనే మా ఇంట్లో ఒక 10 రకాల పూలు వస్తాయండి రోజు. ఈరోజు మొత్తం ఇదే పూలతోటి పూజ చేయాలనుకుంటున్నాను. అందుకే ఈ పూలను కోస్తూ వీడియో అయితే తీస్తున్నాను. ఎంత మంచిగా చక్కగా అచ్చం గులాబీ పూల్లాగా పెద్ద పెద్దగా పూలైతే పూసాయి చూడండి, ఎంత చక్కగా పూసాయో. ఇది మా ఇంటి ముందున్న చెట్టు. గడ్డి విపరీతంగా పెరిగింది, మళ్ళీ తీయాలి. ఒకసారి తీసేసాను ఆల్రెడీ, మళ్ళీ వర్షాలకి మళ్ళీ వచ్చింది. మళ్ళీ వాన పడ్డ రోజు మెత్తబడుతుంది కదా భూమి, అప్పుడైతే అదంతా తీసేస్తాను. నేను ఇప్పుడు మీకు ఒక గుత్తికి ఎన్ని పూలు ఉన్నాయో చూపిస్తాను చూడండి. అది గులాబీ పక్క నుండి వచ్చి పూసింది. ఒకే కొమ్మకి 4 పూలు చూడండి, ఎంత హ్యాపీగా ఉంటుందో. నా హ్యాపీని మీతో పంచుకున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎన్ని పూలు వచ్చాయో చూపిస్తాను చూడండి, ఎన్ని పూలు వచ్చాయో. ఇవైతే ఇప్పుడు గమ్మత్తుగా కౌంట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 35 పూలు అయితే వచ్చాయండి. చాలా సంతోషంగా ఉంది. బాయ్ అండి.